హాయ్, నమస్తే అండి. నా పేరు నాగమల్లేశ్వరరావు. ఇప్పుడు మీరు చూసేవి ఇవి కాశీరత్నాలు అండి. కాశీరత్నాల్లో నేను మా గార్డెన్లో నాలుగు వెరైటీలు పెంచడం జరుగుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లాంట్లు చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి. మన గార్డెన్లో చాలా ఈజీగా పెరుగుతాయి. మొత్తం సంవత్సరం బారిని మనం గ్రో చేసుకోవచ్చు. ఎలాంటి వాతావరణంలో అయినా చక్కగా పెరుగుతాయి ఇవి. వీటిలో పింకు, అలాగే పీచ్ కలర్ ఒకటి ఉంది, అలాగే వైట్ ఉంది, అలాగే రెడ్ ఉంది. ఇవి విత్తనాలతో పాటు ప్లాంట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి నాకు ఈ వీడియో స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటే నా వాట్సాప్ నెంబరు ఒకసారి చూసి నాకు మెసేజ్ చేస్తే నా దగ్గర ఉన్న క్యాట్లాగ్ పెడతాను. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా శంకుపూల్లోనే ఇరవై మూడు వెరైటీలు నేను పెంచడం జరుగుతుంది. అలాగే వేరే ఫ్లవర్స్ విత్తనాలు ఉన్నాయి, వెజిటేబుల్లో కొత్త కొత్త వెరైటీలు ఉన్నాయి, అలాగే తులసిలో రకాలు ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే ఒకసారి నాకు మెసేజ్ చేస్తే సరిపోతుందండి. ఈ చాలా ఈజీగా, అంటే చిన్న టబ్బుల్లో కూడా మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ కాశీరత్నాలు, Cypress Vine అంటారు ఇంగ్లీష్లో, చాలా చక్కగా పెరుగుతాయి. విత్తనాలు కూడా చాలా మూడు నాలుగు రోజుల్లోనే జర్మినేషన్ అయిపోతుంది. చాలా బాగుంది. మీకు ఒకవేళ దూరపు వాళ్ళు అనుకుంటే కొంచెం, అంటే ఇది కొంచెం డెలికేట్గా ఉంటుంది మొక్క. మినిమం ఇప్పుడు నేను స్పీడ్ పోస్ట్లో కానీ రిజిస్టర్ పోస్టు పార్సిల్లో ఇలా పంపించడం జరుగుతుంది. అంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఒక్కోసారి కొంచెం మధ్య మధ్యలో సెలవులు రావడం వల్ల కొంచెం లేట్ అవుతుంది. మినిమం దగ్గర ఉండే వాళ్ళకైతే రెండు మూడు రోజులు వెళ్ళిపోతుంది. అదే కొంచెం దూరం వాళ్ళకైతే కొంచెం మినిమం ఐదు రోజులు వరకు పడుతుంది. దానివల్ల కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందని నేను కొంచెం విత్తనాలు కూడా తీసుకోమని చెబుతున్నాను. వీటిలోనే పింక్ కానీ, రెడ్ కానీ, వైట్ కానీ మన అంటే ప్రస్తుతానికి అందుబాటులో ఉంది. ఇప్పుడు మీరు చూసేది పీచ్ కలరు. ఇవి కొంచెం అంటే చాలా చిన్నగా ఉంది మొక్క. ఇప్పుడే వేసుకుని ఒక ఒక వారం అవుతుంది మొత్తం. అంటే మీకు ఈ ఆ మూడు వెరైటీలతో పాటు ఇది పంపించమన్నా పంపిస్తాను, లేకపోతే వీటి బదులు విత్తనాలు పంపించమన్నా పంపిస్తాను. అలాగే ఇవి కాకుండా శంకుపూల్లో ఇరవై మూడు వెరైటీలు ఉన్నాయండి. ఇరవై మూడు వెరైటీలు, కొన్ని వెరైటీలు అంటే విత్తనాలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. కాకపోతే నేను ప్లాంట్లు కూడా చేసుకున్నాను. మొన్న తుఫాను వల్ల చాలా వరకు డ్యామేజ్ అయినాయి. ఇవి కూడా చాలా వరకు దగ్గర దగ్గరగా ఒక రెండు మూడు వందలు గ్లాసులు పెట్టుకున్నాం కానీ మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. ప్రస్తుతానికి అయితే ఒక యాభై అరవై మాత్రమే ప్లాంట్లు ఉన్నాయండి. తర్వాత అంటే నేను ఆల్రెడీ వేసుకున్నాను. రాబోయే ఇవి కానీ లేకపోతే శంకుపూలు విత్తనాలు కానీ శంకుపూలు ప్లాంట్లు కానీ నేను తప్పకుండా ఇక్కడ నుండి ఒక పది పదిహేను రోజుల నుండి నేను మొత్తం అందరికీ నేను మొత్తం ఇండియా మొత్తం ఓన్లీ ఇండియన్ పోస్ట్ అంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా వస్తాయి మీకు, పోస్ట్ మ్యాన్ ఇస్తాడు.
అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం శంకుపూల్లో చాలామంది కామెంట్లు పెడతానే ఉంటారు. ఇంకా అంటే రెడ్ కానీ ఎల్లో కానీ రెడ్ కానీ ఎల్లో కానీ ఉండదండి, అసలు ఇండియాలో లేదు ఇంతవరకు. చాలామంది చాలాసార్లు చెప్తానే ఉన్నాను. మళ్ళీ ఇంకా నాకు మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. అదేమంటే మీ మీ ఛానల్ చూస్తున్నాం, మీ వీడియోలు చూస్తున్నాం, ఉన్నాయి ఉండి లేదా లేదని చెబుతున్నారు. అంటే రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు, అసలు అర్థం కావట్లేదు నాకు. అంటే మామూలుగా వీడియోస్ దగ్గర కాదు, మామూలుగా వాట్సాప్లో నాకు వాట్సాప్ కాల్స్ వస్తున్నాయి, అలాగే మెసేజ్లు చాలామంది రెడ్ కానీ ఎల్లో కానీ మన ఇండియాలో అయితే లేవమ్మా, ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను ఉన్నాను. నేను ఆ వీడియోలు చేసింది కూడా నేను వీడియో చేశాను. ఆ వీడియోలు చేసింది ఏ ఏమని చెప్పాను, ఆ వీడియో చూడకుండా ఓన్లీ బొమ్మలు చూసి నాకు కామెంట్లు పెడుతున్నారు. వీడియో చూడమని చాలామంది చెప్తూనే ఉన్నాను. ఆ వీడియో ఎలా చేశానో కూడా మీకు చెప్పాను, మళ్ళీ చెప్తూనే ఉన్నాను. ఎక్కడా లేవు. రే ఒకవేళ రెడ్ ఎల్లో ఉంటే నాకు చాలా ఉపయోగం కదా. రెడ్ ఎల్లో ఉండటం వల్ల నా వ్యాపారం పెరుగుతుంది, నాకు మంచి వ్యూస్ వస్తాయి, చూపించడానికి ఏం నాకేం బాధ లేదు. రాబోయే కాలంలో కంపల్సరీ నేను చాలా వరకు నేను పాలినేషన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పటి వరకు నేను ఇరవై మూడు వెరైటీలు చేశాను. రాబోయే కాలంలో ఏమన్నా అవకాశం ఉంటే రావచ్చేమో కానీ ప్రస్తుతానికైతే ఇండియాలో మాత్రం ఎక్కడ రెడ్ కానీ ఎల్లో కానీ ప్రస్తుతానికి లేవు. నేను చాలా వరకు పాలినేషన్ చేసుకుంటూ వస్తున్నాను, అలాగే అంట్లు కడుతున్నాను. తప్పకుండా మీకు చూపించే అవకాశం ఉందేమో. Okay, thank you. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా